కనులు తెరువుమా నేటి క్రైస్తవ తరమా, క్రీస్తు రాకతో అపవాది అంతమా. కనులు తెరువుమా నేటి క్రైస్తవ తరమా, క్రీస్తు రాకతో అపవాది అంతమా. ఆత్మల రక్షణకై క్రైస్తవులంతా ఏకమై, ఆత్మల రక్షణకై క్రైస్తవులంతా ఏకమై, సకల జనులకు సాక్షార్థమై రాజ్య సువార్తను ప్రకటించు సోదరా. సకల జనులకు సాక్షార్థమై రాజ్య సువార్తను ప్రకటించు సోదరా. కనులు తెరువుమా నేటి క్రైస్తవ తరమా, క్రీస్తు రాకతో అపవాది అంతమా.
త్వరగా వస్తానన్నాడు, మరి ఎందుకు రాకున్నాడు? క్రీస్తు రాక ఆలస్యం తెలుసుకో క్రైస్తవుడా. త్వరగా వస్తానన్నాడు, మరి ఎందుకు రాకున్నాడు? క్రీస్తు రాక ఆలస్యం తెలుసుకో క్రైస్తవుడా. క్రీస్తు ఆగమనంతో అపవాది మరణం ముడిపడింది. రాజ్య సువార్త ప్రకటనతో లోకానికంతం ముడిపడింది. క్రీస్తు ఆగమనంతో అపవాది.
కాబట్టి మరణించక ముందుకే గమనించుకోవాలని, యేసుక్రీస్తు చూపిన చక్కటి మాటను మనం వినగలగాలని, ఆయన చూపిన ప్రేమ మా ప్రేమ మార్గంలో నడవాలని మీకు అందరికీ తెలియజేస్తున్నాము. అలాగే మరణం తర్వాత ఉండబోయే ఆ జీవితాన్ని కూడా పొందాలని కోరుకుంటున్నాము. మరొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా ప్రియులు మీకు ఇచ్చిన పత్రికల్ని చదవండి, దయచేసి మనసు పెట్టి ఆలోచించగలరని కోరుకుంటున్నాను.
మరణము రుచి చూడక బ్రతికే నరులెవలు కలకాలమి లోకములో ఉండే.
మన కోసం ఆయన బలి అయిపోయినాడు, మనందరి కోసం చక్కటి మార్గాన్ని ఏర్పరచడండి. అందుకే నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం, నా ద్వారానే ఆ పరలోకానికి దేవాది దేవుని యొద్దకు చేరిపోయే అవకాశం ఉందని తన మార్గాన్ని తెలియజేశాడండి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారిని మరణించే ముందుకే ఈ చక్కటి అవకాశాన్ని మనం అందరం వినియోగించుకోవలసిందిగా కోరుకుంటున్నాము. మరణం తర్వాత ఉండబోయే ఆ నిత్య జీవితాన్ని అనుభవించడానికి బ్రతికుండగానే మనము ఉండబోయే ఎల్ల ఎల్లప్పుడూ ఉండబోయే జీవితానికి సోపానాలు వేసుకోవాలని కోరుకుంటున్నాము. లేదు అంటే మాత్రము నేరం చేసిన ప్రతి మనిషిని శిక్షించడానికి చట్టాలు ఉన్నట్టుగానే దేవుని ఎక్కడ కష్టాన్ని అనుభవిస్తున్న మనం దేవుని గుర్తించకపోతే మరణం తర్వాత ఉండబోయే నిత్య శిక్ష ఉంది, ప్రమాదకరమైన ఆ పరిస్థితి ఉన్నది కనుక ఆ ప్రమాదం నుంచి తప్పించడానికి, శిక్ష నుంచి తప్పించడానికి, ఈరోజు పాపం నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చారు. యేసుక్రీస్తు ప్రభుల అంటే మతం కాదు అని నిన్ను వలని పొరుగువారిని ప్రేమించమని చెప్పిన మహనీయుడు అండి. ఒక చెంప కొడితే రెండో చెంప చూపించమని చెప్పిన మహనీయుడు అండి. ఎంతో మందికి క్రీస్తు మాటలు ఆదర్శమయ్యాయి, ఎంతో మందిని మహాత్ములు తీర్చిదిద్దుతున్నాయి అంటే ఆయన చూపించిన కరుణ, ప్రేమ, ఆయన చూపించిన త్యాగం అండి. కాబట్టి మంచి మాటలు మీరు వినాల్సిందే కోరుకుంటున్నాము. అందరికీ ఈ క్రిస్మస్ సందేశంగా దీన్ని వినిపిస్తూ మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాము. మా ప్రియులు మీకు ఇచ్చిన పత్రికల్ని చదవండి, దయచేసి మనసు పెట్టి ఆలోచించగలరని కోరుకుంటున్నాము. క్రిస్మస్ శుభాకాంక్షలు. పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు, సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు, వారిని చూచుటలేదా, శోకించు వారిని చూచుటలేదా.
లేదా బ్రతికి ఉన్న నీకు వారు పాపమే కాదా, బ్రతికి ఉన్న నీకు వారు పాపమే కాదా, ఈ జీవితం విలువైనది, నరులారా రండని సులభైనది, దేవుని సులభైనది. మనిషి ఈరోజు పుట్టుక పేరుతో ఈ లోకానికి వచ్చిన మనిషి మరణం పేరుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు అనేది జగమెరిగిన సత్యం. దేవునిలో మంచి లక్షణాలు ఉంటే ఆ దేవునిలో ఉన్నటువంటి లక్షణాలు దేవుని కుమారులైన మనుషులందరికీ రావాలని ఆ యేసు ప్రభు గారు బోధించారు. కానీ భూమి మీదకి వచ్చిన తర్వాత మనిషి దేవుని లక్షణాలు లేకుండా తన ఇష్టానుసారంగా తాను బతుకుతున్నాడు కనుక ప్రతి మానవ జీవితాన్ని సరిచేయడానికి యేసుక్రీస్తు వారు పుట్టడం జరిగింది. యేసుక్రీస్తు పుట్టింది సర్వ మానవాళిని రక్షించడానికి అయితే మరి ప్రతి మనిషి పుట్టుక జరిగింది ఎందుకోసం అంటే ప్రతి మనిషి దేవుని కోసం బ్రతకడానికి తల్లి గర్భంలో దేవుడు ఈ ఆకారాన్ని నిర్మించి ఇంత ఆయుష్ను పోసి పంచభూతాలన్నీ మన కోసం ఇచ్చి పంటలు ఇచ్చి ప్రతి దాన్ని మన కోసం బలి చేస్తున్నాడు. ఒక సూర్యునికి బిల్లు కట్టం, ఒక నీటికి బిల్లు కట్టం, ఒక గాలికి బిల్లు కట్టం, కానీ ప్రతి దానికి ఉచితంగా అనుభవిస్తున్న మనం ఆ దేవుని ప్రక్కన పెడితే అది దేవుని దృష్టికి పాపం కనుక ఆ పాపాన్ని తీసివేయడానికి మహనీయుడైన యేసుక్రీస్తు వారు ఈ భూమిపైకి వచ్చారండి. వచ్చిన ఆయన మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయారు. తిరిగి లేచారు అంటే అంతవరకు సమాజానికి చనిపోవడమే తెలుసు. ఆ రోజున మాత్రం తిరిగి లేచిన తర్వాత ప్రతి మానవ దేహానికి ఆత్మకు మరో బ్రతుకు ఉందని మరి యేసుప్రభు గారు బోధించారు. క్రీస్తు కాలానికి మధ్యవర్తి ప్రతి మానవ దేహంలో ఉన్నటువంటి ఆత్మ మరణించిన తర్వాత స్వర్గానికి చేర్చడానికి ఆయన వచ్చారు. స్వర్గానికి ప్రతి
తప్ప ఎవరు ఆ స్వర్గానికి రారని సెలవిచ్చాడు. అంటే ఆ స్వర్గలోకానికి చేరాలంటే ఏకైక మార్గం క్రీస్తు మార్గం. కాబట్టి మరి మీ అందరికీ విన్న ప్రతి ఒక్కరికి క్రిస్మస్.
గొర్రె పిల్ల విందు ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. సిద్ధపులైనావా చివరి యాత్రకు, సిద్ధపులైనావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, ఉండుటకు ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని
జగదేవపూర్ గ్రామస్తులకు క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. మరి యేసు ప్రభు వారి జన్మ దినం రోజు డిసెంబర్ ఇరవై ఐదు. ఎందుకు మరి యేసు ప్రభు వారు జన్మించాడు, ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడంటే ప్రేమ వారులేరా, ఈ లోకం పాపములో ఉండి పాపములో
స్వీకరించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చారు. యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చారు. ఈ సమాజం మధ్యలో ఆయన నివసించారు. సర్వలోకాన్ని కలిగించిన దేవుడైనప్పటికీ ఆయన సామాన్యుడిగా ప్రజల మధ్య నివసించాడు. ప్రజలకు అనేకమైన ఉన్నతమైన విలువలతో కూడిన మాటలు అందించాడు. తనలాగే అందరూ ఉండాలని, సోదరభావం కలిగి ఉండాలని ఎన్నో ఉన్నతమైన విలువలు ఈ ప్రపంచానికి అందించిన మహనీయుడు యేసుక్రీస్తు స్వామి అండి. ఆయన లోకరక్షకుడుగా నేటికి ప్రపంచమంతటా ప్రకటింపబడుచున్నాడు. అంత మాత్రమే కాదు, ప్రతి మనిషిని పరలోకానికి చేర్చాలి, దైవలోకానికి చేర్చాలి అంటే దానికి అడ్డుగా ఉన్నది పాపం. ఈ పాప విమోచన కలిగించడానికి తన పవిత్రమైన రక్తాన్ని మనందరి కోసం త్యాగం చేసిన త్యాగశీలండి యేసుక్రీస్తు ప్రభుల వారు. మహిమలోకాన్ని విడిచిపెట్టి ఈ మట్టి లోకానికి వచ్చి ప్రతి మనిషిలో దైవగుణం ఏర్పడాలి. మనిషి మరణం తర్వాత నిత్యత్వం అనగా పరలోకం, ఆ శాశ్వతమైన జీవం అనేది ఉంది. ఆ శాశ్వతుడైన దేవుని యొద్దకు మనిషి చేరాలి అనడానికే యేసుక్రీస్తు ప్రభుల వారు మనందరి కోసం నిజంగా తన ప్రాణాన్ని ఇచ్చాడు అనేది నిజమండి. ఆయన చనిపోయారు, సమాధి చేయబడ్డారు, మరిగి తిరిగి లేపబడ్డారు. మనకు మరణం ఉందండి. మన దేహాన్ని సజీవంగా ఉంచుతుంది ఆత్మ అనే శక్తి. అది స్వర్గం నిత్య జీవం అండి. దాన్ని దాని గురించి ఆ నిత్య జీవాన్ని మనల్ని చేర్చడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మా తన విలువైన మాటల్ని ఈ సమాజానికి, ప్రపంచానికి బోధించారండి. ఆయన వచ్చిన తర్వాతనే ప్రపంచానికి శాంతి అంటే ఏంటో తెలిసింది. ఆయన వచ్చిన తర్వాతనే ప్రపంచానికి విలువైన సంగతులు తెలిసాయండి. అందుకే ఆయన వేసిన మాట, ఆయన చెప్పిన మాటలు, ఆయన వేసిన బాటలు మహాత్ములకు సైతం మార్గాన్ని చూపిస్తున్నాయనేది నిజమండి. ఆయన ఆయన వచ్చి ఎన్నో మాటలు తెలియజేశాడు. ఆయన వచ్చి అనేకమైన విషయాలు చెప్పాడండి. అనేకమైన విషయాలు చెప్పాడు. ఆయననే ఈ ప్రపంచానికి నిజమైన మార్గదర్శి. ఆయన ప్రేమ స్వరూపి. ఆయన ముందు వెనుక కాలాలు విడిపోయాయి. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు కాలానికి మూల పురుషుడు, శతపురుషుడు, చరిత్ర పురుషుడు అండి. యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రేమ స్వరూపి. తన మరణం అనేది పాప విమోచనానికి మరి ప్రేమకు నిర్వచనం అని చెప్పొచ్చండి. యేసుక్రీస్తు ప్రభుల వారు సర్వాధికారి అయిన దేవుడు, అందరికీ ప్రభు అండి. ఆయన మాటలు ఈ లోకానికి ఎంతో అవసరము. ఆయన మాటల ద్వారానే మనము ఈ లోకం నుంచి మరో మరో జీవితం ఉందనే సత్యాన్ని మనం గ్రహించగలమండి. కాబట్టి యేసుక్రీస్తు చెప్పిన మాటలు మనం గమనించగలిగితే, మరణించే ముందుకే ఈ సత్యాన్ని మనం తెలుసుకోగలుగుతానండి. ఎప్పటికుండే ఆ స్వర్గానికి, దేవాది దేవుని చెంతకు, ఆ పరలోకానికి, నిత్య జీవానికి చేరిపోతామండి. కాబట్టి అలా ఆ దేవాది దేవుణ్ణి మనం మరణించే ముందుకే గమనించి అక్కడికి వెళ్ళవలసిందిగా, నిత్య జీవాన్ని చేరుకోవాల్సిందిగా తెలియజేస్తున్నామండి.
పట్టణ వాసులందరికీ గౌరవనీయులైన ఈరోజు ఇంగ్లాండ్ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్త డేవిడ్ హాన్సన్ అనే శాస్త్రవేత్త ఒక రోబోను తయారు చేశారు. ఆ రోబో పేరు సోఫియా అని నామకరణం చేస్తారండి. ఆ సోఫియాను మరి సౌత్ ఆఫ్రికాకు సంబంధించిన దేశము పౌరసత్వాన్ని కూడా ఇటీవల కాలంలో ఇచ్చింది. మరి అలాంటి సోఫియా ప్రపంచమంతా తిరుగుతూ అందరితో ముచ్చటిస్తుంది. ఆ సోఫియాని ఒక ప్రశ్న అడిగితే, నిన్ను నిర్మించింది ఎవరు, నీ వెనుక ఉన్నది ఎవరు అని అడిగితే స్పష్టమైన సమాధానం సమాధానాన్ని ఇచ్చిందండి. ఏంటి అని అంటే, నా వెనుక ఉన్నది డేవిడ్ హాన్సన్ అనే ఒక దైవము అని చెప్పిందండి. అంటే ఒక మరమనిషి నీ వెనుక ఉన్నది ఎవరు అని అడిగినప్పుడు స్పష్టమైన సమాధానం ఇచ్చింది. కానీ మరమనిషిని తయారు చేసిన మహాజ్ఞానం గల మానవ ఆకారం నిర్మాణం వెనుక ఉన్నది ఎవరు అని అడిగితే మాత్రమే సమాధానం చెప్పలేకపోతున్నారండి. ఎవరు అని ఆలోచిస్తే మన వెనుక ఉన్నది శాస్త్రవేత్తలకే శాస్త్రవేత్త, సకల సృష్టికర్త, సర్వశక్తిమంతుడు దేవాది దేవుడే మన ఆకారం వెనుక ఉన్నాడు అనేది నిజమండి. అలాంటి దేవుడు మనం ఈ రోజు ప్రపంచంలో అనుభవిస్తున్న ప్రతి దానిని, మన శరీరానికి అవసరమైన ప్రతి దానిని, గాలి, నీరు, ఆహారం, ఈ రోజు ప్రతిదీ ఆయన రెక్కల కష్టమేనండి. దేవుని పిల్లలమైన మనము ఆయన రెక్కల కష్టాన్ని అనుభవిస్తూ ఆ దేవుడిని మర్చిపోయాము గనుకనే ఆ దేవాది దేవుని గుర్తు చేయడానికి
మనిషి పుడుతుంది ఎవరి కోసం అంటే దేవుని కోసం. దేవుని లక్షణాలు కలిగి బ్రతకాలని, మనుషులందరూ దేవునికి పిల్లలు అని, ఆ దేవునిలో మంచి లక్షణాలుంటే ఆ మంచి లక్షణాలు మనిషిలో కూడా ఉండాలని మంచి మాటలు ప్రబోధించడానికి మహనీయుడైన యేసుక్రీస్తు పుట్టారండి. క్రీస్తు అంటే ఇది వర్గానికి ఒక వర్గానికి సంబంధించింది కాదు. యేసుక్రీస్తు అంటే ఒక మతానికి సంబంధించింది కాదు, ఒక మార్గం. మార్గం అంటే త్రోవ. ఎక్కడికి ఈ త్రోవ అంటే మరణించిన తర్వాత ఆ
జీవితం ఉందనేది నిజమండి. ఇది నమ్మడానికి మనకంతగా నమ్మశక్యంగా అనిపించకపోతే మరి ఒక ఒక నిజాన్ని మీరు గమనించాలి. ఏంటి అనంటే, అనంతపురం జిల్లా కదిరి నియోజకవర్గము ఊటిబయలని ఊరిలో ఒక మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు ఎనిమిది ఎకరాలు విస్తీర్ణం కలిగి వ్యాపించిందట. దాని వయసు ఆరు వందల యాభై సంవత్సరాలు. మరి అది గిన్నీస్ ఉన్నతమైన స్వర్గానికి చేరుతారని చక్కటి మాటలు తెలియజేసండి. క్రీస్తు యేసు మరి పుట్టిన సందర్భంగా ఈ మాటలు మీరందరూ చక్కటి నిర్ణయం తీసుకుంటారని మిమ్మల్ని కోరుకుంటూ, అలాగే మీ పిల్లలు ఇచ్చిన పత్రికను దయచేసి తీసుకొని మనసు పెట్టి ఒకసారి ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ మీకందరికీ మరలా యేసుక్రీస్తు ప్రభు వారి పుట్టిన సందర్భంగా.
ఈ యొక్క పాప విమోచన చేయడానికి రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మరి మనం చేసిన పాపాల కొరకు కల్వరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టి తన రక్తాన్ని కార్చి, అంటే మన కొరకు కొరడ దెబ్బలు తిని, అంటే పాపాలను తీసివేయడానికి ఆయన మరణించి మరి సమాధి చేయబడి తిరిగి లేవడం అనేది జరిగింది. అంటే యేసుక్రీస్తును అంగీకరిస్తే, యేసుక్రీస్తును ఒకవేళ నమ్ముకుంటే మనకు పాప క్షమాపణ దొరుకుతుంది. మరణం తర్వాత మన ఆత్మ పరలోకానికి చేరే అవకాశం ఉంటుంది. ప్రేమైన వాళ్ళారా, ఒకవేళ పాపం మనలోనే ఉంటే ఈ పాపం అనేది ఆత్మను నరకానికి తీసుకువెళ్తుంది. ఆ నరకాన్ని తప్పించడానికే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. ప్రతి మనిషిని పరలోకానికి చేర్చడానికే ఆయన ఈ లోకానికి రావడం.
ఎందుకు గొప్పది మానవ జన్మ అంటే ప్రతి మనిషి దేవుని కుమారుడు అని యేసుక్రీస్తు వారు చెప్పారండి. దేవుని కుమారుడు, దేవుని లక్షణాలు, దేవునిలో మంచి లక్షణాలు ఉంటే ఆ దేవునిలో ఉన్నటువంటి లక్షణాలు దేవుని కుమారులైన మనుషులందరికీ రావాలని ఆ యేసు ప్రభు వారు బోధించారు. కానీ భూమి మీదకి వచ్చిన తర్వాత మనిషి దేవుని లక్షణాలు లేకుండా తన ఇష్టానుసారంగా తాను బ్రతుకుతున్నాడు కనుక ప్రతి మానవ జీవితాన్ని సరిచేయడానికి యేసుక్రీస్తు వారు పుట్టడం జరిగింది. యేసుక్రీస్తు పుట్టింది సర్వ మానవాళిని రక్షించడానికి అయితే మరి ప్రతి మనిషి పుట్టుక జరిగింది ఎందుకోసం అంటే ప్రతి మనిషి దేవుని కోసం బ్రతకడానికి తల్లి గర్భంలో దేవుడు ఈ ఆకారాన్ని నిర్మించి ఇంత ఆయుష్ని పోసి పంచభూతాన్ని మన కోసం ఇచ్చి పంటలు ఇచ్చి. ఎందుకు గొప్పది మానవ జన్మ అంటే ప్రతి మనిషి దేవుని కుమారుడు అని యేసుక్రీస్తు వారు చెప్పారండి. దేవుని కుమారుడు, దేవుని లక్షణాలు, దేవునిలో మంచి లక్షణాలు ఉంటే ఆ దేవునిలో ఉన్నటువంటి లక్షణాలు దేవుని కుమారులైన మనుషులందరికీ రావాలని ఆ యేసు ప్రభు వారు బోధించారు. కానీ భూమి మీదకి వచ్చిన తర్వాత మనిషి దేవుని లక్షణాలు లేకుండా తన ఇష్టానుసారంగా తాను బ్రతుకుతున్నాడు కనుక ప్రతి మానవ జీవితాన్ని సరిచేయడానికి యేసుక్రీస్తు వారు పుట్టడం జరిగింది. యేసుక్రీస్తు పుట్టింది సర్వ మానవాళిని రక్షించడానికి అయితే మరి ప్రతి మనిషి పుట్టుక జరిగింది ఎందుకోసం అంటే ప్రతి మనిషి దేవుని కోసం బ్రతకడానికి తల్లి గర్భంలో దేవుడు ఈ ఆకారాన్ని నిర్మించి ఇంత ఆయుష్ని పోసి పంచభూతాన్ని మన కోసం ఇచ్చి పంటలు ఇచ్చి
కాలం బ్రతికే జీవిత కాలం మనకు ఉందని తెలియజేశారండి. యేసుక్రీస్తు ప్రభువు వారు మన కోసం ఏర్పాటు చేసిన ఆ మార్గాన్ని నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం అని చెప్పి మనల్ని ఆ నిత్య జీవన పరలోకానికి తీసుకువెళ్ళడానికి వచ్చారండి. కాబట్టి ఏ ఒక్కరూ కూడా ఈ అరవై డెబ్బై సంవత్సరంలో ఈ జీవితానికి ఆశపడి అనంతమైన నిత్య జీవమైన ఆత్మ జీవింపజేసే జీవిత జీవించగలిగే ఆ ఉన్నతమైన లోకాన్ని పోగొట్టుకోకూడదని మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువు వారి పేరిట తెలియజేస్తున్నామండి. కాబట్టి మరణించక ముందుకే గమనించుకోవాలని, యేసుక్రీస్తు చూపిన చక్కటి మాటలు మనం వినగలగాలని, ఆయన చూపిన ప్రేమ మా ప్రేమ మార్గంలో నడవాలని మీకు అందరికీ తెలియజేస్తున్నాము. అలాగే మరణం తర్వాత ఉండబోయే ఆ జీవితాన్ని కూడా పొందాలని కోరుకుంటున్నాము. మరొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా ప్రియుల నుంచి వచ్చిన పత్రికల్ని చదవండి, దయచేసి మనసు పెట్టి ఆలోచించగలరని కోరుకుంటూ.
మరో బ్రతుకుంది. శరీరానికి మరి మరణం ఉంది కానీ ఆత్మకు మరో బ్రతుకుంది, మరో జీవితం ఉంది. ఆత్మ చావు లేనిది, ఆత్మ శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన పట్టణ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలండి. మరి పుట్టుక పేరుతో ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి మనిషి కొద్ది రోజులు బ్రతుకుతున్నాడు, తన జీవితాన్ని కొనసాగించుకుంటున్నాడు, తన కుటుంబాన్ని కాపాడుకుంటున్నాడు. పెరిగి పెద్దలైన తర్వాత మరి ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్క మనిషి దేవుణ్ణి మరిచిపోయి బ్రతికి మరణించిన తర్వాత మనిషి ఎక్కడికి వెళ్ళిపోతున్నాడో తెలియలేదండి. మనిషికి మరణమే ముగింపు అనుకుంటున్నారు, కానీ మనిషికి మరణం ప్రారంభమని ఒక మహనీయుడు చెప్పారండి. ఎందుకంటే దేవుడిచ్చిన ఈ ప్రకృతిలో ఉన్నవన్నీ గాలి కావచ్చు, నీరు కావచ్చు, సూర్యుడు కావచ్చు, విత్తనాలు ఒక పది కిలోల బ్యాగు విత్తనాలు వేసి ఎన్నో ట్రాక్టర్ల ప్రమాణ ధాన్యాన్ని తెచ్చుకుంటున్నామండి. అది దేవుని కష్టం కాదా? మరి ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కటి ప్రకృతిలో దేవుని సొత్తని చెప్పక తప్పదండి. అదంతా దేవుని కష్టాన్ని అనుభవించిన మనిషి దేవుని నమ్మకుండా మరణించి వెళ్ళిపోతున్నాడంటే పాపం కాదండి, అదే పాపం అండి. పాపంతో మనిషి మరణించి ఎక్కడికి వెళ్తున్నాడంటే స్వర్గం నుండి తల్లి గర్భాల ద్వారా వచ్చిన మనిషి భూమి మీదకి పరిశుద్ధంగా బ్రతికిన మనిషి ఏమైపోతున్నాడంటే అపవిత్రతను అంటగట్టుకొని, ఆత్మకు కల్మషాన్ని అంటగట్టుకొని మరణించిన తర్వాత ఒక భయంకరమైన నరకగుండానికి వెళ్ళి
ఆ రూపం వెనుక ఉన్నది ఎవరు, ఈ ఆకార నిర్మాణాన్ని చేసింది ఎవరు అని మాత్రం మనం ఆలోచించలేకపోతున్నామండి. మరి ఎవరు చేశారు అంటే తల్లి తండ్రిని చూపిస్తున్నాము, కానీ తల్లి తండ్రి కంటే ముందే మరి ఈ ఆకారాన్ని గర్భంలో అమ్మ కడుపులో రూపించింది ఎవరని ఆలోచించలేకపోతున్నామండి.
బాబు ఒకటంటే బాబు వెనుక చూడు జరా ఒకటి ఒకటి.
తల్లిని అడిగితే నేను రూపించలేదని, తండ్రిని అడిగితే నేను రూపించలేదని డాక్టర్లు అందరూ సహాయం చేశారు, కానీ ఆకార నిర్మాణాన్ని ఎవరు చేయలేండి. ఎవరు చేయని ఆకార నిర్మాణాన్ని మరి ఎవరు చేశారు అని అంటే దేవాది దేవుడు అని ఖచ్చితంగా చెప్పాలండి. ఈరోజు ఇంగ్లాండ్ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్త డేవిడ్ హాన్సన్ అనే శాస్త్రవేత్త ఒక రోబోని తయారు చేశాడు. ఆ రోబో పేరు సోఫియా అని నామకరణం.
ఎటు వెళ్ళిపోతున్నాడో బ్రతుకున్న మనిషికి తెలియదు కనుక మరణించిన ప్రతి మనిషిని శ్మశాన భూమికి చేరుస్తున్నారు. కానీ మరి మరణించిన తర్వాత దేహంలో ఉన్న ఆత్మ ఎటు వెళ్ళిపోతుంది? ఈ ఆత్మ ఎల్లకాలం ఉన్నటువంటి నిత్య సుఖశాంతులైన స్వర్గానికి వెళ్ళాలి అని
ఆయన వచ్చి మన కోసమే తన జీవితాన్ని అంతా ధారపోసి తన రక్తాన్ని కల్వరి శిలువపై చిందించి ఆ పరిశుద్ధమైన రక్తంలో మన పాపాలు కడుక్కోవడానికి అవకాశం ఇచ్చి ఆయన మరణించి సమాధి చేయబడి సమాధి నుంచి తిరిగి లేచాడు. ఈ రోజు అందరూ చనిపోతున్నారు, అందరూ సమాధుల్లోనే ఉంటున్నారని ఒక నిజం ఏంటంటే, రహస్యం ఏంటంటే, ఈరోజు ఈజిప్ట్ దేశంలో మమ్మీలుగా వేల సంవత్సరాల నుంచి చనిపోయిన వారి శవాలను భద్రపరిచి కాపాడుతున్నారు. కారణం ఏంటంటే చనిపోయిన తర్వాత మనం బ్రతకగలమేమో అనే ఒక చిన్న ఆశ అండి. ఆయన వచ్చి మన కోసమే తన జీవితాన్ని అంతా ధారపోసి తన రక్తాన్ని కల్వరి శిలువపై చిందించి ఆ పరిశుద్ధమైన రక్తంలో మన పాపాలు కడుక్కోవడానికి అవకాశం ఇచ్చి ఆయన మరణించి సమాధి చేయబడి సమాధి నుంచి తిరిగి లేచాడు. ఈ రోజు అందరూ చనిపోతున్నారు, అందరూ సమాధుల్లోనే ఉంటున్నారని ఒక నిజం ఏంటంటే, రహస్యం ఏంటంటే, ఈరోజు ఈజిప్ట్ దేశంలో మమ్మీలుగా వేల సంవత్సరాల నుంచి చనిపోయిన వారి శవాలను భద్రపరిచి కాపాడుతున్నారు. కారణం ఏంటంటే చనిపోయిన తర్వాత మనం బ్రతకగలమేమో అనే ఒక చిన్న ఆశ అండి. మరి ఒక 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 బొంత పురుగు నుంచి సీతాకోకచిలుక వచ్చింది. కానీ బొంత పురుగు ఆకారం వేరు, సీతాకోకచిలుక ఆకారం వేరు. కానీ బొంత పురుగులోను సీతాకోకచిలుకలోను ఉన్న జీవం ఒకటేనండి. ఇది శాస్త్రం చెప్పిందని మనం నమ్ముతున్నాం. కానీ దేవాది దేవుడు ఏనాడో మరి మనకు కూడా మరణం తర్వాత ఉండబోయే జీవితం ఉందని ఆ గొంగళి పురుగు గురించి దైవ గ్రంథమైన బైబిల్లో లిఖించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయండి. ఒక విత్తనాన్ని చూస్తుంటే ఆ విత్తనం భూమిలో పడి మొక్కగా బ్రతుకుతుంది. అంటే విత్తనం ఆకారం వేరు, మొక్క ఆకారం వేరండి. కానీ వాటిలో రెండింటిలో దాగిన జీవం ఒకటే. అలాగే మనకు కూడా మరణం తర్వాత ఉండబోయే ఉన్నతమైన జీవితం ఉందని చెప్పడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ ఉపమానాన్ని మనకు బోధించాడు. గోధుమ గింజ భూమిలో పడి చావకపోతే అది ఒంటిగానే ఉంటుంది అని, చస్తే విస్తారంగా ఫలిస్తుందనే నిజాన్ని దై- దైవ గ్రంథమైన బైబిల్ చెప్పింది అండి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఈ ఉదాహరణలన్నీ చెప్పి ఆయన తన శరీ శరీరం ద్వారా, తన దేహం ద్వారా నిరూపించడానికే ఆయన మరణించి సమాధి చేయబడి సమాధి నుంచి మూడవ దినమున.